క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త లూకా గారు రాసిన సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. చిన్న మందా భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమైనది.
భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది.
ప్రార్థన చేస్తాం. పరలోకమందు ఉన్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. బాప్తిస్మాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన విషయం, తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, నీ ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తులో స్థిరపడి ఉండాలి, స్థిరంగా ఉండాలి. క్రీస్తు యొద్దకు వచ్చారు, మీరు మరలా లోకం అంటూ అటు అంటూ ఇటు అంటూ అయ్యంటూ ఈ అంటూ చేయకూడదు. ఎందుకనంటే దేవుడు మనకు అన్ని సమస్తాన్ని ఇచ్చారు. పిల్లల్ని స్కూలుకు పంపించేటప్పుడు తల్లిదండ్రులు బ్యాగులు కొని పుస్తకాలు అన్నీ మొత్తం క్యారేజ్ అన్నీ రెడీ చేసి ఏడికి పంపిస్తున్నారు? స్కూలుకు పంపిస్తున్నారు, కాలేజీలకు పంపిస్తున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు గేటు బయటే వాళ్ళు తిరిగేస్తున్నారు అనుకోండి, స్కూల్కి వెళ్లకుండా ఎలా ఉంటుంది? అసలు తల్లిదండ్రులు ఊకోరు. తర్వాత కొన్ని రోజులు పోతే వాళ్ళు కూడా మాస్టర్లు కూడా రాలేరు. అదేవిధంగా ప్రతి ఒక్కడి కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దేవుడు ఆయన అందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారిని పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ప్రాణం పెట్టారు. ఇప్పుడు దేవుడు తల్లి తండ్రి అంతకన్నా ఎక్కువ మనందరినీ కూడా రక్షణలోనికి నడిపించటానికి, మనందరికీ రక్షణనివ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. ఆయన ఇదిగో మీరు ఈ మార్గంలో నడవని చెప్పారు. ఇప్పుడు సేవకులను పంపించి ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగో వారికి ఇప్పుడు స్కూల్లో మాస్టర్ ఎలాగైతే పాఠాలు చెబుతారో, అలా చెప్పడం వలన పిల్లలు ఏమవుతారు? ప్రయోజకులవుతారు, చక్కగా వారి జీవితం బాగుంటుంది. అదేవిధంగా సేవకులు కూడా చెబుతున్నారు, మాస్టర్ మాట వింటే చక్కగా చదువు వస్తుంది, ఒక సేవకుడు మాట వింటే వారి ఆత్మీయ జీవితం బాగుంటుంది. ఇప్పుడు అంశం పాఠం పేరు ఏంటంటే చిన్న మంద భయపడకుడి, చిన్న మంద భయపడకుడి, మీరు భయపడవద్దు అని చెబుతున్నారు. ఏ విషయాల్లో భయపడవద్దు, ఏ విషయాల్లో భయపడాలి అంటే, దేవునికి ఇష్టం లేని ఏదైనా చేసేటప్పుడు ఏం చేయాలి? అమ్మో ఇది చేస్తే ప్రమాదం, ఇది దేవునికి ఇష్టం లేదు అని ఏం చేయాలి? భయపడాలి. మిగతా విషయాల్లో నీవు లోకంలోని నువ్వు దేవుని మీదే ఆధారపడాలి. ఇక్కడ చెబుతున్న విషయం చూడండి, ఏమని చెప్తున్నారు చూడండి. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. మీకు రాజ్యం ఇవ్వటం ఆయనకి ఇష్టమైనది. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడి నుంచి వెళ్ళి మనందరకు స్థలం సిద్ధపరచడానికి అక్కడికి వెళ్ళారు. మరి ఆయనతో పాటు ఉండాలంటే నీవు నిత్యం కూడా క్రీస్తు అడుగుజాడల్లో ఉండాలి. భయపడకూడదు అని చెబుతున్నారు. చిన్న మంద మీరు భయపడవద్దు అని చెబుతున్నారు. చాలామంది భయపడి ఏమైపోతున్నారని అంటే లోకంలోకి వెళ్ళిపోతున్నారు, లోకాశలకు వెళ్ళిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చనిపోతూ ఉన్నారు. అయితే దేవుడు ఏం చెప్తున్నారంటే భయపడవద్దు అని ఏం చెప్తున్నారు.
నీకు రాజ్యం ఇవ్వటానికి దేవునికి ఇష్టమై ఉన్నది. జగత్పునాది వేయబడక మునిపే మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నారు. ఆత్మ సంబంధమైన ప్రతి ఒక్క ఆశీర్వాదం ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు భయపడవద్దు అని చెప్తున్నారు. ఇదిగో నేను ఉన్నాను అని ఆయన చెబుతూ ఉన్నారు. ఏ విషయాల్లో నువ్వు భయపడుతున్నావు? చాలా మంది మందిరానికి రావాలంటే భయం, వాక్యం చదవాలంటే భయం, ప్రార్థన చేయాలంటే భయం. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కడే నువ్వు భయపడుతున్నావు అని అంటే లోక సంబంధమైన విషయం ఏదో నీలో ఉంది, అందుకనే నువ్వు భయపడుతున్నావు. స్కూల్కి వెళ్ళిన పిల్లవాడు భయపడుతున్నాడంటే అర్థమేంటి? ఇచ్చిన హోంవర్క్, మాస్టర్ ఇచ్చిన హోంవర్క్ చేయలేదు. అలాగే దేవుడు చెప్పినట్టు నీవు ఉంటే నువ్వు దేనికి కూడా భయపడే పని లేదు. దేవుడు చెప్పినట్టు వింటే భయపడే. అదే దేవుడు చెప్పినట్టు చేయకుండా ఉంటే ఏమొస్తుంది? భయం వస్తుంది. ఆదాం గారు అవ్వమ్మ వీళ్ళిద్దరు కూడా దేవుడు వచ్చినప్పుడు ఆదామా అంటే చక్కగా స్వరం వినంగానే వచ్చారు. ఎందుకని? అది వరకు వాళ్ళు ఆజ్ఞ అతిక్రమించరా. తర్వాత ఆజ్ఞ అతిక్రమించిన తర్వాత దేవుడు వచ్చి ఆదామా అంటే ఏమైపోయారు? చెట్టు చాటుకు వెళ్ళి దాక్కున్నారు. ఈ కారణం ఎందుకని? ఎందుకు భయపడ్డారు? తప్పు చేశారు, ఆజ్ఞ అతిక్రమించారు కాబట్టి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, చిన్న మంద భయపడవద్దు, భయపడవద్దు, ధైర్యంగా ఉండండి. మీ యొక్క సమస్య ఏదైనా దేవునికి చెప్పండి. కుమారుని ద్వారా మీ ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారు. నీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి బాధ ఉన్నా, ఏదైనా కానీ దేవునికి చెప్పుకుంటే దేవుడే మనల్ని నడిపించేది. దేవుడే మనకు సమస్తాన్ని ఇస్తుంది ఆయనే, కాపాడుతుంది ఆయనే. అందుకని ఆయన చెబుతున్నారు కదా, చిన్న మంద భయపడవద్దు అని చెబుతున్నారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ నేను ఉంటానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఎక్కడైతే కుటుంబ ప్రార్థన జరుగుతుందో అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. మరి ఆయన ఉన్నప్పుడు, ఆ గృహంలో ఆయన ఉన్నప్పుడు నువ్వు దెయ్యానికి చోటేస్తున్నావు, మళ్ళీ దెయ్యాన్ని లోపలగా ఆహ్వానిస్తున్నావు నువ్వు.
క్రీస్తుని గృహంలో పెట్టుకొని మరలా నువ్వు దెయ్యానికి అవకాశం ఇస్తున్నావా? క్రీస్తు మన హీరో, మన ఆధారం, మనకన్నీ ఆయనే. మనం క్రీస్తుని పోలే నడుచుకోవాలి. అందుకని ఆయన చెబుతున్న విషయం చూడండి, మీరు భయపడవద్దు అని ఆయన చెబుతూ ఉన్నారు. ఇదిగో నేను ఉన్నాను అని ఆయన చెబుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఆయన చెప్పినట్టు మనం వింటే జీవితం ఎలా ఉంటుంది? ఆనందంగా ఉంటుంది. ఈ లోకంలో 70 లేక 80 సంవత్సరాలే, తర్వాత శాశ్వతమైన లోకం ఉంది, పరలోకం. ఆ లోకానికి చేరాలి అంటే క్రీస్తు అడుగు జాడల్లో నడవాలి, ఆయన చెప్పినట్టు నడవాలి. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి ఏమవ్వాలి? అధికం అవ్వాలి అని చెబుతూ ఉన్నారు. చాలా పరిశుద్ధంగా నీతిగా ఈ లోకంలో జీవించాలి. మన ద్వారా దేవునికి మహిమ రావాలి. అకుల ప్రిస్కిల్ల గురించి పౌలు గారు ఏమని చెప్పారు? వారి ఇంట ఏముందంట? సంఘం ఉంది. ఒకరికి పెట్టే విధంగా ఉండాలి, ఒకరికి ప్రార్థన చేసే విధంగా ఉండాలి, ఒకరికి సహాయం చేసే విధంగా ఉండాలి. క్రీస్తుని నమ్ముకున్న బిడ్డలు అని అంటే ఎలా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. నువ్వు ఏ విషయాల్లో భయపడవద్దు, నువ్వు ప్రతి ఒక్కటి కూడా నాకు చెప్పండి అని ఆయన చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచి పరలోకానికే చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.